స్టార్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు కుమార్ రెడ్డి.
హలో.
నేను ఎంపీఎస్ మనవారిపాలెంలో ఐదవ తరగతి చదువుతున్నాను.
ఆ, అవును సార్. కొత్తగా
ఈరోజు మనం గ్రంథాలయాల ఉద్యమకారుల, ప్రముఖులు మరియు వారి సేవల గురించి తెలుసుకుందాం.
సీనా?
గ్రంథాలయం అనేది కేవలం పుస్తకాల నిల్వ కాదు.
ఆ, ఆ, చెప్పు
అది కేవలం
రే రే, నిదానంగా నిదానంగా చెప్పు.
సీను సీను సీను. ఎవరు కొత్త కాదు. ఆ, అబ్బాయి అంట.
నిదానంగా కొంచెం వాయిస్ పెంచు.
సౌండ్ కూడా పెంచాలి.
సౌండ్ బెంచ్.
సౌండ్ పెంచాలి.
అది కేవలం పుస్తకాల నిల్వ కాదు,
ఆ, సరే సరే సీను, thanks.
సమాజాన్ని మార్గదర్శనం చేసే ప్రకాశ కేంద్రం. గ్రంథాలయాలను దగ్గర చేయడానికి ఎంతో మంది శ్రమించారు. వీరినే గ్రంథాలయాలు ఉద్యమకారులుగా గౌరవిస్తాము. డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ భారతదేశంలో గ్రంథాలయాల శాస్త్రానికి పితామహుడు. కైలాస్ ఆఫ్ లైబ్రరీ సైన్స్ పేరుతో గ్రంథాలయాల పనితీరును శాస్త్రీయంగా మార్చారు. డాక్టర్ డాక్టర్ బర్గుండి లక్ష్మీ నరసింహం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో గ్రంథాలయాల ద్వారా
ఆయ్.
అభివృద్ధి చేశారు. గ్రంథాలయాలకు విద్యార్థులకు మార్గదర్శి, నిరుద్యోగులకు స్నేహితుడు, పరిశోధకులకు వనరు, సాధారణ ప్రజలకు జ్ఞాన కేంద్రం. మనందరం గ్రంథాలయాలను ప్రేమించాలి, ఉపయోగించాలి, అభివృద్ధి చేయాలి. గ్రంథాలయాలను ఉద్యమకారులుగా గౌరవించాలి. ధన్యవాదములు.